ఆ పాత గ్రంథాలయం వెనక ఒకరోజు ఉదయం ఏడేళ్ల లియో ఒక వింతగా మెరిసే పువ్వును చూశాడు. అది మామూలు పువ్వు కాదు, మెల్లగా గుసగుసలాడుతోంది. లియోకి చాలా ఆశ్చర్యమేసింది. తన పెంపుడు చిలుక మిత్తు తెలివైన ఉడుత బుజ్జిలను వెంటబెట్టుకుని దానిని వెంబడించాడు. ఆ పువ్వు వాళ్లని ఒక రహస్యమైన అందమైన తోటలోకి తీసుకెళ్ళింది. ఆ తోటలో పూలు రంగులు కోల్పోయి ఆకులు వాడిపోయి ఉన్నాయి. మన నవ్వు పొడిపోయింది, అందుకే తోట సొమసిల్లిపోయింది అని ఒక చిన్న తుమ్మెద బాధగా చెప్పింది. లియోమిత్తు బుజ్జి నవ్వు పొడిని కనుగొని తోటకి తిరిగి తీసుకురావాలని నిర్ణయించుకున్నారు. నవ్వు పొడి అంటే నిజానికి గిలగిలా నవ్వే చిన్న చిన్న మినుగురు పురుగులు అని మొదటి ట్విస్ట్. అవి ఒక ముసలికోపిష్టి మరుగుజ్జువాడు తనకి ఇష్టమైన మెరుగైన బెర్రీని అనుకోకుండా తీసుకున్నాడని కోపంగా దాక్కున్నాయి. మరుగుజ్జువాడి ఇంటికి వెళ్లే దారి ఎత్తైన సువాసనగల పువ్వులతో నిండిన చిట్టడవిలా ఉంది. లియో తన చిన్న దిక్సూచిని ఉపయోగించి దారి కనుగొనడానికి ప్రయత్నించాడు. కాని దిక్సూచి వింతగా తిరగడం మొదలుపెట్టింది. బుజ్జి చురుగ్గా చెట్లపైకి ఎక్కిమిత్తు పైనుండి కేకలు వేస్తూ దిక్సూచి చూపిన మార్గంలో పువ్వుల మధ్య నుండి దారి చూపిస్తూ సాయపడ్డాయి. కష్టపడి చిట్టడవి దాటాక మరుగుజ్జువాడిని కలుసుకున్నారు. రెండవ ట్విస్ట్ ఏమిటంటే ఆ మరుగుజ్జువాడు నిజానికి కోపిష్టివాడు కాదు, ఒంటరిగా ఉన్నాడు. అతను మినుగురు పురుగుల మెరుపును కోల్పోయాడు, అందుకే బాధగా ఉన్నాడు. అతను మెరిసే బెర్రీని తన రత్నాల సేకరణకు ఒక భాగం అనుకున్నాడని లియో దయగా వివరించాడు. ఆ మరుగుజ్జువాడు తన దగ్గరున్న స్నేహఫలంని మినుగురు పురుగులతో పంచుకున్నాడు. ఆ ఫలాన్ని తిన్న మినుగురు పురుగులు మరింత ప్రకాశవంతంగా మెరిసాయి. తోట అంతా వాటి నవ్వు పొడితో నిండిపోయింది. తోట మళ్లీ ప్రకాశవంతంగా సంతోషంగా మారింది. లియోమిత్తు బుజ్జి తోట నుండి బయటపడ్డారు. వారి హృదయాలు ఆనందంతో నిండిపోయాయి. చిన్న సాయం పెద్ద సంతోషాన్ని తెస్తుందని వారికి అర్థమైంది. ఇలాంటి కొత్త కథలో మళ్లీ కలుద్దాం, నవ్వుతూ నవ్విస్తూ.